సమానత్వం కోసం ఒక మహోన్నతమైన స్థానానికి వెళ్ళిన మహానుభావులు, రాజ్యం అంటే గిట్లుంటది అని చెప్పి చేసి చూపించి పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిన మహానుభావుడు శివాజీ మహారాజ్. వారు పేదల అభ్యున్నతి కోసం పనిచేశారు, సమాజం కోసం పనిచేశారు. వారికి జోహార్లు అర్పిస్తూ, అన్న ప్రజాసేవలో నిమగ్నమై ఒక గొప్ప ఆశయంతో ముందుకొచ్చినటువంటి నా అన్న మా గంగాధర్ అన్న గట్టిగా చప్పట్లతో అందరం హార్ట్ఫుల్గా నిండు నూరేళ్ళు, నిండు నూరేళ్ళు. అసలు ఏ రోజు ప్రజా ఉద్యమాల్లో పయనమైపోయి అసలు వస్తాడా రాడా అనుకునే జీవితం నుంచి మళ్ళీ తను ఈ భూమి మీద ప్రజల కోసం పనిచేసే బాధ్యత ఉంది కనుక సజీవంగా మన ముందు కనిపించడం చాలా గొప్ప విషయం. కమిట్మెంట్ పర్సన్, ప్రజల పట్ల బాధ్యత ఉన్న పర్సన్ నా అన్న. నా అన్న లాంటి నాయకుడు ఉంటే ఊరే కాదు, ఈ నియోజకవర్గం, ఈ జిల్లా అభివృద్ధి చెందేటువంటి మార్గాలు ఉంటాయి. అట్లాంటి అన్నకు ఎప్పటికీ తమ్ముడిగా నా గళం, నా పాట, మాట తనకు సపోర్టుగా, మద్దతుగా ఉంటుందని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు. మరింత ముందుకు వెళ్ళి ఈ కార్యక్రమాన్ని గ్రాండ్ సక్సెస్గా మనం నడుపుకు